Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో బొరుగుల మిక్చర్ అండి, కొంచెం వెరైటీగా చేసింది, చాలా బాగుంటాయి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu. Thank you very much.
నేనండి బొరుగులు మిక్చర్ చేస్తున్నానండి. ఇది ఆలు వేస్ట్ చేసేది. అంటే మామూలుగా మనం అన్ని పుదీనా, ఈ కొత్తిమీర ఇవన్నీ దీంట్లో వేస్ట్ చేస్తాం కదా, అట్లా కాకుండా మిక్సీకి వేసి చేసేది పుట్నాల పప్పులు దాంతో. దీనికి కావాల్సిన పదార్థాలండి బొరుగులు. ఇది బొరుగు మేము అనేది బొరుగులము, బొరుగులు.
మరమరాలు,
ఇది మిగతా చోట్ల ఏ రకంగా పిలుస్తారో మాకు తెలియదండి. బొరుగులు, శనగ్గింజలు, టమేటాలు, పప్పులు, పుట్నాల పప్పులు, పుదీనా, కొత్తిమీర, ఆలుగడ్డ, ఉల్లిపాయ, నిమ్మకాయ, సన్నకారపూస, కారము, ఉప్పు, చాట్ మసాలా దీనికి కావాల్సినవండి. ఈ ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్న సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, టమేటాలు, ఇవి పల్లీలు వేయించుకున్నవి, వేయించి పొట్టు తీసుకున్నాయండి. కొత్తిమీర అండి, పుదీనా, పప్పులండి మిక్సీకి వేసుకోవాల్సింది. నిమ్మకాయ పిండుకోవాలి. పులుపు ఎక్కువ తినేలాగుంటే ఒక కాయనే పిండుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇది మిక్సీ పట్టుకొని వస్తా. ఇదండి పొట్టు తీసేసుకున్న పైన సన్నగా కట్ చేసుకోవాలి
ఉడకబెట్టిన ఆలుగడ్డ,
ఆలుగడ్డ. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నవి ఈ బొరుగులు. ముందు ఆలుగడ్డ వేసుకోవాలి. శనగ్గింజలండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని. టమేటాలు, ఉల్లిపాయలండి మీ ఇష్టం అండి, వేస్తే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
ఈ మురమరాలు ఖచ్చితంగా బొరుగులకు ఉల్లిపాయలు వేస్తేనే టేస్ట్.
ఖచ్చితంగా ఉండాలండి. ఇప్పుడు కారం అండి తగినంత, ఉప్పు అండి తగినంత. ఉప్పు తక్కువ వేసుకో తక్కువ వేయాలండి. ఈ చాట్ మసాలాలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది, చాట్ మసాలా కొద్దిగా. ఇప్పుడు అండి ఇది పుదీనా, పప్పులు, కొత్తిమీర, నిమ్మకాయ రసం వేసిన పొడి. మంచి వాసన వస్తుందండి. ఉత్త పొడి వేసుకొని ఉల్లిపాయలు టమాటాలు వేసుకొని, ఒకవేళ ఈ ఉల్లగడ్డ ఇష్టం లేని వాళ్లకు అట్లయినా వేసుకోవచ్చండి. కారపూస అండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. కొంచెం పెద్ద గిన్నె తీసుకొస్తా. అయిపోయిందండి బొరుగుల మిక్చరు. ఇప్పుడు పొట్లం కట్టి
పొట్లం కట్టి ఒక పది పదహైదు రూపాయలకేమ్మా ప్యాకెట్ ఇరవై రూపాయలు.
వేస్తాం.
ఇరవై రూపాయలు, ఇంకా ముప్పై రూపాయలు కొన్నా.
ఇప్పుడు ముప్పై రూపాయలు.
ఇప్పుడు ముప్పై రూపాయలు అవి. పొంగ పొంగ నలభై ఐదు.
దీనిపైన
అట్టా చల్లుకొని తింటే పల్లీలో.
పల్లీలు.
ఓకే, మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు చెప్పండి, ఓకేనా?
బొరుగుల మిక్చర్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. సాయంత్రం పూట స్నాక్స్ భలే ఉంటాయండి ఇవి.
ఓకే.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.
ఈ పొడేనండి ముఖ్యంగా రుచిగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని ఎట్లున్నాయో మాకు తెలియజెప్పండి.